చూశారుగా
ఈరోజు నేను చేసిన వంటలు మామిడికాయ పులిహోర, పెరుగన్నం, పాల తాలికలు.
ఎంత మంచి పాల తాలికలు మన ఇంట్లో మనం చేసుకుంటే ఎంత హ్యాపీగానో పసిపిల్లల కానించి పెట్టుకోవచ్చు. అయిపోయింది ఇంకా.
నమస్తే అండి. ఈరోజు మామిడికాయ పులిహోర మా ఇంట్లో స్పెషల్. మామిడికాయ పులిహోర పెరుగన్నం, దద్దోజనం అంటారు కదా, పెరుగన్నం అంటాను నేను. పాల తాలికలు అత్తమ్మ బాగా చేస్తారు, నేను నేర్చుకున్నాను. అత్తమ్మ ఏమన్నా నాకేమన్నా చెప్పాలి మార్పులు చేర్పులు అంటే చెప్తారు. ఫస్ట్ మనం మామిడికాయ పులిహోర చేసేసుకుందాం. వాటికి కావాల్సినవి ఎండుమిర్చి, వేరుశనగ పప్పు, మినప్పప్పు, మీ ఇష్టం పొట్టు అయినా తీసుకోండి, మామూలు తెల్లపప్పు అయినా తీసుకోండి. మామిడికాయ తురు, 2 పచ్చి మామిడికాయలు తురుము తీసుకున్నా, కరివేపాకు, ఆవాలు, ఉప్పు, శనగపప్పు, పసుపు, పచ్చిమిర్చి, అల్లం తురుము. ఈ మామిడికాయ పులిహోరకి అన్నాన్ని నేను కుక్కర్లో వండేసుకున్నా. ఒకటికి 2 నీళ్లు పోసి 2 గెరిటెలు నూనె వేసి ఇలా వండేసుకున్నా. ఓకేనండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుందాం. గిన్నె పెట్టుకున్నా, పెద్ద వెడల్పు గిన్నె. దీంట్లో తిరగమాతేస్తున్నా. ఇదిగోండి వేరుశనగ నూనె, వేరుశనగ నూనె. అన్నంలో నూనె వేసినప్పుడు పసుపు కూడా వేసుకోవచ్చు, నేను మర్చిపోయాను, పసుపు వేయలేదు, ఇప్పుడు వేస్తానే. నూనె కాగనిద్దాం. ఆవాలు వేసేద్దాం ఫస్ట్. నేనైతే ఫస్ట్ ఆవాలు వేసుకుంటాను. నాకు ఆవాలు చిట్టపట్ట అన్నాకే నేను మిగతా వాటికి వెళ్తా, నాకెందుకు అట్లా ఇష్టం. ఆవాలు చిట్టపట్ట అన్నాక మీడియంకి పెట్టుకోండి స్టవ్, ఆ స్మెల్ బాగుంటుంది. ఇదిగోండి చిట్టపట్ట అంటున్నాయి కదా, ఇప్పుడు మీడియంలో పెట్టుకున్న సెగ. ఇదిగోండి వేరుశెనగ పప్పులు మీ రుచికి సరిపడా వేసుకోండి. నేను ఒక 15 మందికి చేసుకుంటున్నాను. సౌండ్ వస్తుందని నేను ఇదిగోండి వేరుశెనగ పప్పులు టప్ టప్ అనాలి. అన్నప్పుడు శనగపప్పు ఇన్ని అక్కర్లేదు, కొంచెం ఒక గుప్పిన్నర వేసాను. మీడియంలో ఏగితే ఏమవుతాయి అంటే మంచిగా ఏగుతాయి, బాగుంటాయి. ఇదిగోండి ఒక చారెడు వేసా. ఇది తెలుసా అండి, తెడ్డు అంటారు, మామిడికాయ పచ్చడి కోసం తీసాను లోపల నుంచి, మా అమ్మమ్మది ఇది తెడ్డు. ఇవి బాగా యాగనిద్దామండి. ఇంగ వేసుకోకూడదు, మేము వేసుకోము ఇంగ మామిడికాయ పులిహోరకి. ఇదిగోండి ఇదిగోండి, ఇట్లా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోండి. సిమ్లో వేయించితే మనకు సువాసన బాగుంటాయి. ఇందాక మీకు జీడిపప్పు చెప్పలేదు, కొంచెం జీడిపప్పు ఇష్టం, ఆప్షనల్, వేస్తే వేయండి, లేకపోతే లేదు, మన ఇష్టం అది. నేను ఒక్కొక్కసారి వేస్తా, ఒక్కొక్కసారి వేయను. జీడిపప్పు కొంచెం ఎక్కువ చేస్తున్నాను కదా, అందుకు వేసాను. ఇదిగోండి ఏగిపోయింది, జీడిపప్పు కూడా ఏగిపోతాయి. ఇంకా మనం వేస్తున్నాం. ఇంకా మన చింతపండు పులుసుకైతే ఇంగ వేస్తారు, దీనికైతే ఇంగ వేసుకోము మేము. ఇదిగోండి జీడిపప్పు ఏగిపోయింది, ఎండుమిరపకాయలు వేసాను. ఒక్క నిమిషం ఇట్లా ఇట్లా అంటే అవి సెగకి ఎండుమిరపకాయలు కూడా ఏగిపోతాయి. ఇదిగోండి కరివేపాకు కూడా వేసుకుంటున్నా. ఇదిగోండి తర్వాత అల్లం ఇలా తురుము పెట్టేసుకున్నా. అల్లం వేస్తే వాసన బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నా. చూడండి పచ్చిమిర్చి కూడా కొంచెం మంచిగా ఏగితే ఏమవుతాయి అంటే, పచ్చిమిర్చి పొడవుగా ఉన్నాయని 2 సగాలు కోసుకున్నా, తినటానికి బాగుంటుంది. పసుపు కూడా వేసేస్తున్నా, అంతేనండి. అది ఏగుతాయి ఒక్క నిమిషం. కాయలు ఏగితే బాగుంటాయండి, కొంచెం వేయించుదాం అంతే. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఏగిపోయినాయి. ఇప్పుడు మనం ఈ మామిడికాయ పులుసు వేసేద్దాం. మేమైతే మామిడికాయ తురుము వేయించుతామండి, వేయించితేనే బాగుంటుంది. నేను చేసే పద్ధతే మీకు చెప్తున్నాను. ఒక్క నిమిషం పైన వేయించుకోండి, 2 నిమిషాలు వేయించుకోండి చాలు. మీకు ఇలా టైం చెప్పాలంటే మరీ ఏగక్కర్లా. ఇప్పుడు ఉప్పు కూడా వేసేసుకుందాం, రుచికి సరిపడా వేసుకోండి ఉప్పు. ఇంకా పడుతుంది, నేను దీనికి సరిపడా వేసాను, మరలా వేస్తాను. కొంచెం మంట హైలో పెట్టేస్తున్నా. అప్పుడు ఆ వేడికి మగ్గిపోతుంది చక్కగా. ఇంకా నూనె ఇట్లా పక్కకు వచ్చేస్తుంది చూడండి, మధ్యలోకి వచ్చేస్తుంది. ఏగిపోయింది, ఇక ఆపేస్తున్నా. ఆపేసి అన్నం వేసుకుంటాం. స్టవ్ ఆపేసాను కదండి, ఇక్కడ పెట్టుకుందాం. ఇక్కడ పెట్టుకుని ఈ అన్నం ఇక్కడ పెట్టుకుంటా. పెట్టుకుని అన్నం దీంట్లోకి గుమ్మరిచ్చేస్తున్నా. చూసారుగా, అన్నము కుక్కర్లో నేను ఒక విజిల్ రానిచ్చి రెండో విజిల్ వస్తుందనగా ఆపేసుకున్నా. డైరెక్ట్ పోసేసా కుక్కర్లో. మనం పొడి పొడిలాడుతా మనం చేసుకోవాలి రైసు. చూసారా, మాడలేదు అన్నం కూడా.
కొంచెం నూనె వేసాను. ఈలోపు డైనింగ్ టేబుల్ మీద పెట్టి ఆరబెట్టేసి కిందకి పైకి కలిపేస్తా. ఇదిగోండి కుక్కర్లో అన్నం గిన్నెలోకి నేను వంచేసాను. కొంచెం మనం ఏంటంటే వేడి ఉంటుందని నేను ఫ్యాన్ వేసుకున్నాను. ఇది మన మామిడికాయ పులిహోరకి చింతపండు పులిహోర లాగా నూనె ఎక్కువ పట్టదు, గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఇట్లా మొత్తం కలిపేసి మీకు చూపిస్తాను. రెండు గెరిట్లు పెట్టుకుంటే మనకు అన్నం ఏంటంటే మెత్తగా అవ్వకూడదు, గుర్తుపెట్టుకోండి. అది ఒక్కటే కింద పైకి అనేసి కలిపి చూపిస్తాను. ఇంక పసుపు ఇంకా పడితే ఏమన్నా కొంచెం ఉప్పు పడుతుంది అంతే. కలిపి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇట్లా ఇట్లా ఉంటుంది. ఒకసారి చూపిస్తాను కిందది ఇట్లా. ఇదిగోండి వేసిన పప్పులు, జీడిపప్పు, ఆవాలు అన్నీ కొంచెం కలిపేస్తాను, కలిపి చూపిస్తాను. కిందకి పైకి మొత్తం కలిపేసా. మీ రుచికి సరిపడా ఉప్పు, కారం, పులుపు అంతే. ఇంకా వీటికి వేసుకోవాల్సింది ఇంకా ఏం అక్కర్లా. ఏమండి కలిపేశాను, రుచి వస్తున్నా. సరిపోయినాయండి అన్నీ, సూపర్గా ఉంది. ఇంకొంచెం ఆరిపోయినాక ఇంకా బాగా ఈ పులుపు నూనె అంతా పట్టి, నూనె ఎక్కువ వేయక్కర్లా మన మామిడికాయ పులిహోరకి. ఇదిగోండి జీడిపప్పులు అన్నీ మన ఇష్టం, పప్పులు వేసుకుంటామే. చూసారుగా పులిహోర, మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. నెక్స్ట్ పెరుగన్నం చేసుకుందాం. ఈ నెక్స్ట్ పెరుగన్నం చేసి పెట్టేద్దాం. ఈలోపు ఆరుతుంది, మూత పెడతల్లా. పెరుగన్నానికి కొంచెం నూనె వేసుకుందామండి, ఎక్కువ నూనె వద్దు, కొంచెం నూనె వేసి ఇదిగోండి ఎండుమిర్చి, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, జీడిపప్పు, కిస్మిస్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం. కిస్మిస్ నేను ఫస్ట్ టైం వేస్తున్నాను, ఎందుకంటే వీళ్ళు అక్కడి నుంచి తెప్పిస్తున్నారు కదా, ఎక్కడో ఏదో హోటల్ నుంచి తెప్పించారండి టిఫిన్స్తో పాటు పెరుగన్నం. నాకు పెరుగన్నం చాలా బాగా నచ్చింది. కిస్మిస్ వేశారు, సూపర్గా ఉంది. దానిమ్మ గింజలు వేయచ్చు, కానీ నిష్కా తింటుందని నేను దానిమ్మ గింజలు ఇప్పుడు వేయట్లేదే. నిష్కాకి నాకు రోజు చెట్టుని కోసి నేను అట్లా ఇస్తాం అలవాటైంది. చూస్తా, చెట్టుకి పైకి వెళ్తే కోసుకొస్తుంది. నూనె వేసానండి. నూనె వేసి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు కొంచెం వేగినాక కిస్మిస్ అండి. అసలు టేస్ట్ అంతా కిస్మిస్లోనే ఉందండి పెరుగన్నం, అంత బాగుంది.
ఇదిగోండి, ఇది వేగినాక, కొంచెం వేగినాక నేను కరివేపాకు అన్నీ వేస్తా, ఇప్పుడు వేయను. జీడిపప్పు కూడా వేగిపోయింది, కిస్మిస్ వేగిపోతుంది. ఈ టైంలో అల్లం వేసేస్తున్నా. ఫస్ట్ అల్లం కూడా తురిమేసా. అసలు ఎంత బాగుందంటే అల్లం వాసన. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, సింపుల్గా ఫటాఫట్ ధనాధన్. ఇంకా దీంట్లో ఒక్క దానిమ్మకాయ గింజలు మిక్స్ చేస్తున్నా. అంకుల్ పైకి వెళ్ళి కోసుకొస్తే అత్త మొలిసి పెడతారు. ఇదిగోండి, దీంట్లో ఏం చేశానంటే అన్నములో 1 లీటర్ పాలు, 1 లీటర్ నీళ్లు పోసుకున్నా, 1 లీటర్ పెరిగేసి మెత్తగా కలిపేస్తాను. ఉప్పు గుత్తితో మెతిపేస్తాను మెత్తగా. ఉప్పు వేసేసుకుందాం ఫస్ట్, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇదిగోండి సరిపోతుంది మీ రుచికి సరిపడా ఉప్పు. నేను పాలు నీళ్లు కలిపి ఎప్పుడు నేను చేస్తాను, మెత్తగా పప్పు గుత్తితో మెతిపేస్తాను మెత్తగా. కుక్కర్లో 3 విజిల్స్ రానిచ్చేసా. నేను ఇట్లా కుక్కర్లు నా దగ్గర 3 కుక్కర్లు రెడీగా పెట్టుకుంటాను. గబగబా వంట అయిపోతానికి ఎంతమందికైనా వంట చేసేస్తా. ఇదిగోండి, వేడి ఆరిపోయినాక మాత్రమే మీరు పెరిగేసుకోండి. మెత్తగా ఇంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇల్లు పెరుగన్నం తెప్పిస్తున్నారు, నాకు బాగా పెరుగన్నమే నచ్చింది. ఒరేయ్ మీరు నాకు పెరుగన్నమే తెప్పించండి, ఇంకా మిగతాది ఏది వద్దన్న. ఇదిగోండి, ఇది వేగిపోయింది, ఇంకా ఆపేస్తున్నా. పెరుగన్నం చేసుకోవాలంటే ఇంతేనండి. పాలు పోసుకుంటే ఏమవుతుందంటే చాలా టేస్ట్ ఉంటుంది అన్నం. పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకుంటామే అంతే. కొంచెం శ్రద్ధ పెట్టి చేసేయండి. వేగిందంతా ఈ పెరుగన్నంలోకి వేసేస్తాను. ఇంకా మనకేం వేయాలి అంటే, ఇంకా మనం వేయాల్సింది ఏంటి అంటే ఇంకా పెరుగు ఒక్కటే. మిరియాలు కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను మిరియాలు వేయలేదు, మిరియాలు కూడా వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం చేసుకుంటాం అంతే. ఇది ఆరిపోయినాక పెరుగు కలిపి చూపిస్తాను మీకు. ఇదిగోండి, లీటర్ పెరుగేసేస్తున్నా. వేడి మీద వేయమాకండి, చల్లారిపోయినాక వేయండి. చల్లారిపోయింది. పెరుగు తక్కువగా ఉంటే కొంచెం నీళ్ళు కూడా పోసుకోవచ్చు. చూద్దాము, సరిపోతుంది అనుకుంటున్నా. చేత్తో బిసికేస్తున్నానే. ఇట్లా బాగా కలిపేసుకోండి. పాలైనా పోసుకోవచ్చు, నీళ్ళైనా పోసుకోవచ్చు, మన ఇష్టం అది. దీనికి ఇంతే పెరిగేయాలి, ఇంతే పాలు పోయాలి అని ఏమీ రూల్ లేదు. కొంచెం ఉప్పు తగ్గింది, సరిపోతుంది ఉప్పు. ఇదిగోండి, కొంచెం కొంచెం నీళ్ళు పోస్తున్నాం, ఒక చిన్న గ్లాసు.
కలిపేసి పెద్ద గిన్నెలో పెట్టేస్తాను. కొంచెం పెద్ద గిన్నెలో పోసుకుంటున్నానండి. చూసారుగా, పెరుగన్నం రెడీ అయిపోయింది. పులిహోర పెరుగన్నం రెండు రెడీ చేశాను. ఇంకా పాల తాలికలు, వైట్ రైస్ వండాలి, వండుతాను. పచ్చళ్ళు ఉన్నాయి కదా, పచ్చళ్ళు వేసుకుని టేస్ట్ చూస్తారు. పాల తాలికలు వండుతున్నాను. మా అత్తమ్మ ఎక్స్పర్ట్ అని చెప్పాను కదా, నాకు నేర్పారు. నాకు నేను చేస్తా, అత్తమ్మకి నాకేమైనా డౌట్ వస్తే అత్తమ్మని అడుగుతాను. ఇదిగోండి, 2 లీటర్ల ఫుల్ క్రీమ్ పాలు తీసుకున్నాను. బెల్లం, జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి, యాలుక్కాయ పొడి, బియ్యం నానబెట్టి పచ్చి బియ్యం మిక్సీలో వేసి కొట్టుకున్నాను. కొట్టుకున్న పిండి ఇదిగోండి, యాలుక్కాయ పొడి, పంచదార వేసి కొట్టుకున్నా. ఇట్లా వాసన పోతుందని మిక్సీలో నుంచాను. గ్లాస్ నీళ్ళు తీసుకుని, ఒక గ్లాసు నీళ్ళు తీసుకుని, ఇదిగోండి ఇంత బెల్లం మనకి పాల తాలికలు ఒత్తుతానికి, అంటే మనకి మురుగుల్లాగా ఒత్తుతానికి. ఇదిగోండి బెల్లం కొంచెం వేసుకుని పొయ్యి మీద పెట్టుకుని మరగనివ్వాలి. కొంచెం మరిగినాక ఆ నీళ్ళు అడుగునేమన్నా ఉంటే మనం అది వడకట్టేసుకోవాలి. నీళ్ళు మరగబెడతాను. నీళ్ళు మరగబెట్టి ఈలోపు మనం యువతల పొయ్యి మీద పాలు పోసేసుకుందాం. పాలు ఈ 2 లీటర్లు పాలు పోసి, మర్చిపోయి ఇంకోటి సగ్గుబియ్యం అండి, నానబెట్టి పెట్టుకున్నాను నేను ఒక అరగంట ముందు. సగ్గుబియ్యం చూపించలా. పాల తాలికలు ట్రెడిషనల్ పాల తాలికలు ఇవి. మా చిన్నప్పటి నుంచి మీ అందరికీ తెలుసు, పాల తాలికలు గవిక్కిన అందరికీ రావు. అంటే ఇప్పుడు ఒక్కొక్కరు ఒక రకం చేస్తారు. అసలు పాల తాలికలు అంటే మైదా పిండి ఏమీ వేయకుండా వెనక మా విలేజ్లో మా అత్తగారు చాలా పెళ్ళయ్యి అట్ల తద్ది మన ఇవి అంటారు కదా, నోములు నోసుకునే టైంలో నేర్చుకున్నారంట పక్కింటి ఆమె నెప్పితే. అప్పటి నుంచి ప్రతి సంక్రాంతి పండక్కి మా అత్తమ్మ మేమందరం వెళ్తే పాల తాలికలు వండి అందరికీ పెట్టేవారు. మా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు సంక్రాంతి పండక్కి పాల తాలికలు తినేవాళ్ళం. అట్లా అత్తమ్మ హైదరాబాద్ వచ్చినప్పుడల్లా మా అమ్మ పాల తాలికలు చేయండి వదిన గారు అని పాల తాలికలు చేయించేవారు. ఇట్లాగే హడావిడిగా పాల తాలికలు చేస్తంటే ఇట్లాగే పక్కన కుక్కర్ పెడితే చెయ్యి అంటుకుపోయి ఆమెకి ఎంత స్కిన్ ఊడిపోయిందో. అప్పటి నుంచి మా అమ్మ వాళ్ళందరూ పాల తాలికలు మానిపించారు మా అత్తమ్మతో, అమ్మో మీ చెయ్యి ఏమన్నా అయితే మాకు ఇబ్బంది అని. ఇదిగోండి స్టవ్ వెలిగించాము, పాలు పోసాను 2 లీటర్లు, ఒక గ్లాసు నీళ్ళు పోస్తున్నా. ఈ పాలు మరిగినాక మనం ఈ సగ్గుబియ్యం దాంట్లో వేద్దాం. ఇదిగోండి ఈ నీళ్ళల్లో బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు వీటిని వడకట్టేస్తాను నేను, ఎందుకంటే బెల్లంలో ఇసుక వస్తుంది ఈ మధ్య, అందుకోసం వడకడతాం. టైం అయిపోయిందండి, అందరూ వచ్చేస్తారు భోజనానికి.
ఈ గిన్నె కడిగేసి మరలా ఈ గిన్నె పెడతాను. మన పాల తాలికలకి అసలు ఇంపార్టెంట్ ఇది. ఇగోండి బెల్లపు నీళ్ళు. మనం ఏంటంటే గెంజి కాసినట్టు కొట్ర అంటారంట, అంటే జిగురు జిగురు రావాలి. ఇప్పుడు మనం కొంచెం నీళ్ళల్లో బీపిండి కలుపుకోవాలి. ఇదిగోండి నీళ్లు తక్కువ పోసుకుని 3-4 స్పూన్లు మన గెంజి కాసినట్టండి. ఇదిగోండి బియ్యపిండి ఇప్పుడు బెల్లపు నీళ్ళల్లో గెంజిలాగా కలపాలి. వీటిని ఇట్లా గెంజి కాయటాన్ని కొట్ర కాయటం అంటారండి. అది ఎంత బాగా ఉడికితే మనకి మనం పాలల్లో పాల తాలికలు తీసేటప్పుడు ఇరక్కుండా వస్తాయి. బాగా చిక్కగా అవ్వాలి. చిక్కగా అయినాక ఇదిగోండి ఇంకా చిక్కగా అవ్వాలి. ఇలా ఉడుకుతూ ఇలా బాగా దగ్గర పడిపోయి ఉడికినప్పుడు ఆపేసి దాంట్లో నుంచి కొంచెం పక్కన పెట్టుకుని మనం నానబెట్టి బియ్యం పిండి చేసుకున్నాం కదా, ఆ బియ్యం పిండి వేసుకోవాలి. రాత్రిపూట బియ్యం నానబెట్టి పొద్దున్నే మిక్సీలో వేసానండి. ఇది తడి బియ్యం పిండి. కొంతమంది మైదాతో చేస్తారు, మా అత్తగారు మట్టికి బియ్యం పిండితోనే చేస్తారు. టేస్ట్ చాలా బాగుంటాయి. అందుకని నేను పొద్దున్నే బియ్యం రాత్రిపూట నానబెట్టేసి మార్నింగ్ మిక్సీలో కొట్టేసి ఆ తడి ఆరకుండా గట్టిగా నొక్కి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను నేను పిండిని. ఇప్పుడు ఇలా వేసినాక కొంచెం పక్కకు తీసుకున్నది మనకి మిగిలిన బియ్య పిండి ఉంటే ఆ కొంచెం కొట్ర అంటారు కదా, దాన్ని కూడా వేసి కలిపేసి చక్కిడాలు మనం ఎలా ఒత్తుకుంటామో అలా ఒత్తుకునేటట్టు కలుపుకోవాలి. కొంచెం లూజు కలుపుకోండి. మన మామూలు రెండు చేతులతో నొక్కాలంటే నొక్కలేము. ఇలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకుని మనం సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, పాలు పొంగు వస్తున్నప్పుడు సగ్గుబియ్యాన్ని వేసుకోండి. కొంచెం 2 గెరిట్లు వేసాను నేను 2 లీటర్లకి. ఇంకో పొయ్యి మీద ఏం చెయ్యాలి అంటే మనం బెల్లం ఉంది కదా, రుచికి సరిపడా బెల్లముని పాకం బట్టి పక్కన పెట్టుకోవాలి. పాకం అంటే లైట్గా కరిగి కొంచెం మరగనిద్దాం అంతే. బెల్లంలో ఇసుక ఏమన్నా ఉంటే పోతుంది. ఇదిగోండి ఇట్లా కలుపుకుని పెట్టుకున్నాను కదా. ఇప్పుడు మన చక్కెరాల గిద్దలో పెట్టేసుకుని ఒత్తేసుకుంటామే. పాలు మరుగుతున్నప్పుడు కొంచెం మన సగ్గుబియ్యం కూడా ఉడికింది అనుకున్నప్పుడు మాత్రం ఇలా పాల తాలికలు తీసుకోవాలి. చక్కెరాలను ఒత్తుకుంటామే పాల తాలికలు అంటాం కదా, పాలల్లో ఉడుకుతాయి కాబట్టి పాల తాలికలు అంటారు. ఇలా మొత్తం నేను ఆ పిండి అంతా ఒత్తేసాను. అవి ఏంటంటే మరి మనకి పొయ్యి మనం తగ్గించి సిమ్లో ఉడికితే ఏమవుతుందంటే పైకి వచ్చేస్తాయి. పైకి వచ్చినప్పుడు రెండోసారి మనం మరలా పిండి పెట్టుకుని మరలా తిప్పుకోవాలి. అలా పిండి అయిపోయేంతవరకు, అంటే మనకి పాలు ఇవి సరిపోతాయి ఈ అన్నంతవరకు మనం పాల తాలికలు తీసుకోవచ్చు. అలా చక్కెరలు లాంటి మనకి ఎట్లా తెలుస్తాయి అంటే మనకి అవి బాగా ఉడికినాక గట్టి పడతాయి. పిండి మెత్తగా ఉంటుంది కదా, మనకి అది పాల తాలికలు ఉడికింది అని నిదర్శనం ఎట్లా తెలుసుకోవాలంటే పైకి తేలుతాయి, గట్టిగా ఉడుకుతాయి, గట్టిగా ఉంటాయి. మిగిలిన పిండిని ఏం చేయాలంటే కొంచెం పిండిని అంతా తీసేసి కొంచెం నీళ్ళు కలిపి మనం పక్కన ఉంచుకోవాలి. ఈలోపు బెల్లం కూడా మరిగిపోయింది చూసారా. అలా మరిగినప్పుడు దించి పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. ఇంకో మూకుడు పెట్టి జీడిపప్పు కిస్మిస్ ఏం చేసుకుంటా. ఇది అంకుల్ ఏం చేశారంటే మైక్ సరిగ్గా సెట్ చేసుకోవాలా, కంగారు అయిపోయింది, అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నా. వీటిని ఏం చేయాలి, జాగ్రత్తగా గెరిటితో స్లోగా ఇట్లా మనం కలపాలి. కలిపితే ఏమవుతాయి, పాల తాలికలు మనం వేసినవి అన్నీ కరెక్ట్గా ముక్కలయ్యి ఇట్లా చూడండి ఎంత బాగున్నాయో. ఓ తిప్పకూడదు పాల తాలికలు. ఇవన్నీ అత్తమ్మ దగ్గర నేర్చుకున్నానండి. చెప్పాను కదా అత్తమ్మ బాగా చేస్తారు. ఈసారి మీకు ఓన్లీ పాల తాలికలు, నా దగ్గర బెల్లము తెల్ల బెల్లం లేదు, తెల్ల బెల్లం ఉంటే ఇంకా బాగుంటుందంట. కానీ ఎర్ర బెల్లం ఏమో ఆర్గానిక్ బెల్లం వాడుతున్నాం ఈ మధ్య, అదేమో కలర్ తక్కువ ఉంటుంది. మా అత్తగారి ఊరు చీరాల్లో ఒక మట్టి మూకుడు ఉండేది. ఆ మూకుడిలో ఇట్లా దించి ఇట్లా ఇట్లా పిండి నొక్కితే చిన్న చిన్న ముక్కలు పడాయి. నేను అది చూశాను కానీ తెచ్చుకోలే చీరాల నుంచి. కానీ మాకైతే ఇలా చక్కెడాల గిద్దలో ఒత్తుతమే ఈజీ. అత్తమ్మ అదే చెబుతున్నారు, చాలా ఈజీగా దిగిపోయింది చక్కెడాల గిద్దలో. ఇది చెబుతున్నా నేను మీకు. ఈలోపు అవతల మూకుడు కాగిపోయింది కదండి, నెయ్యి వేసేసుకుని చక్కగా జీడిపప్పు కిస్మిస్ ఏం చేసుకుందాం. ఈలోపు సిమ్లోనే ఉడకనిచ్చామండి పాల తాలికలు. వేసేటప్పుడు మట్టుకి కొంచెం హైలో పెట్టాము, ఎందుకంటే అంటుకోకుండా ఉండటానికి. రెండో పొయ్యి మీద నెయ్యి కాగినాక జీడిపప్పు ఏం చేసుకున్నాం, గోల్డెన్ బ్రౌన్ వచ్చేవరకు. జీడిపప్పు వేగినాక కిస్మిస్ వేయించుకుంటామే. రెండు పొయ్యిలు మనం అటు ఇటు చూసుకుంటామేనండి. ఇదిగోండి పాల తాలికలు చూసారా, పైకి తేలిపోయినాయి, మీకు చూపిస్తున్నా. ఎట్లా మనకి ఉడికింది అని తెలుస్తానికి ఒక్కటి తీసుకుని చేత్తో నొక్కండి, గట్టిగా ఉంటే ఉడికిపోయిందని అర్థం. అదిగోండి అట్లా నొక్కి మీరు అత్తమ్మకు చూపిస్తానికి పక్కన పెట్టాను.
ఇంకా లాస్ట్లో ఏం చేయాలంటే, ఇది మనం కొట్ర చేసుకున్నాం కదండి, ఆ కొట్ర పిండి, చక్కిడాలు ఒత్తుకున్న మిగిలిన పిండి నీళ్లు పోసి మెత్తగా కలిపేసుకోవాలి. కొట్ర పిండి కూడా టేస్ట్ బాగుంది. ఎందుకు అంటే చక్కిడాలు మనం ఒత్తేటప్పుడు బెల్లము తీయగా లేకపోతే టేస్ట్ బాగోదు. ఇదిగోండి, ఆ కొట్ర పిండి మిగిలిన పిండి నీళ్లు పోసి కలిపేసుకోవాలి. ఈలోపు జీడిపప్పు వేగిందని కిస్మిస్ వేస్తున్నాను. కిస్మిస్ కూడా మంచిగా వేసుకుంటామే. అవి ఎంత వేయాలని కొలత ఏమీ లేదండి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాం.
పాల తాలికలు తీసేటప్పుడు అండి గిన్నె కొంచెం మందపాటి గిన్నె పెట్టుకోండి. ఎందుకు అంటే అడుగు అంటితే కాటు వాసన వస్తుంది. అందుకని అడుగు అంటకుండా అప్పుడప్పుడు తిప్పుతున్నాను అంతే. ఈలోపు జీడిపప్పు కిస్మిస్ కూడా వేగింది, పక్కన ఉంచేసాను అంతే. చూసారుగా, అట్లా వేయించుకుంటామే.
ఇంకా పాల తాలికలు ఉడికిపోయినాయండి. ఆ కొట్ర పిండి మిగిలిన పిండి నీళ్లు పోసి మెత్తగా మనం పిసికేసుకోవాలి. పిసికేసుకుని టీ వడకట్టిన దాంట్లో పోసుకుని మనం పాల తాలికల గిన్నెలో పొయ్యాలి. అప్పుడు చిక్కబడతాయి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పై పైన తేట పోస్తున్నాను. తర్వాత టీ వడకట్టే దాంట్లో పోసి నేను తిప్పేశాను. కొంచెం మిగిలింది కదండి, మరలా నీళ్లు పోసి కొంచెం నీళ్లు పోసి టీ వడకట్టే దాంట్లో ఎక్కువ తిప్పకూడదంట పాల తాలికలు తీసేటప్పుడు. అదిగోండి, ఇట్లా స్టెయినర్లో పోసి తిప్పేసా. ఇక మొత్తం అసలు కొంచెం కూడా వేస్ట్ అవ్వాల పిండి. యాలక్కాయ పొడి అండి, ఇట్లా స్టైనర్లో నేను జల్లిచ్చేస్తా. ఆ పైన ఉన్న పొట్టంతా తీసేసి నేను టీ పొడిలో వేసుకుంటాను. మనం కలిపాం కదండి పాల తాలికలో, చిక్కబడిపోయింది. అదిగోండి, సగ్గుబియ్యం ఉడికిపోయినాయి, పాల తాలికలు ఉడికిపోయినాయి, చిక్కబడిపోయినాయి. వేడి మీద నేను బెల్లం పాకం పోయినండి. ఇది కొంచెం ఆరాలి, బెల్లం పాకం కూడా బాగా ఆరిపోయినాక పోస్తా. నాకు కొంచెం భయం ఎక్కడ మనం వేడి మీద పోస్తే ఇరిగిపోతాయోనని, అందుకని నేను ఫ్యాన్ కార్డ్ పెట్టుకున్నాను. ఇక బాగా చిక్కబడిపోయింది. ఈ రెండు కలిపేసుకుందాం డైనింగ్ టేబుల్ కాడికి వెళ్ళి అని చెప్పి స్టవ్ ఆపేస్తున్నా. ఓకేనా, రండి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్దాం.
ఏమండి, నేను వాయిస్ ఓవర్ ఇస్తానే, ఎందుకంటే మైకులు మధ్యలో ఆగిపోయింది, కంగారు కంగారు పడిపోయాను, టైం అయిపోయిందని. ఇదిగోండి యాలక్కాయ పొడి వేస్తున్నాను. యాలక్కాయ పొడి మిక్సీలో వేసినాక జల్లించుకోండి, ఎవరికి మనకి నాలుగుకి గొంతుకులో అది అడ్డుపడదు. ఆ మిగిలిన వాటిల్ని మనం టీ పొడిలో వేసేసుకుందాం. ఇదిగోండి రండి, దగ్గరికి రండి. యాలక్కాయ పొడి వేసేసాను, ఇంకా చిక్కబడిపోతుంది. ఇక ఇదిగోండి, ఇంకా వేడి ఆరిపోయినాక కొంచెం కొంచెం పాకం పోసేసుకుందాం. వడకట్టుకుని పోసుకోండి పాకం మట్టికి. బెల్లాలు ఇప్పుడు సరిగ్గా లేవు.
బెల్లం పాకం పాల తాలికల గిన్నెలో వేసినాక చివరన 1కి 2 సార్లు పైకి కిందకి కదపండి.
ఇదిగోండి ఇదిగోండి జీడిపప్పు కిస్మిస్ వేసుకుంటున్నాను, బాగుంటుంది. అంతేనండి, ఎంత ఈజీగానో మనం పాల తాలికలు చేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో నెయ్యి వేయాలంట, మా అత్తమ్మ నెయ్యి నెయ్యి అంటున్నారు. ఇవి అక్కడ పెట్టి నెయ్యి తీసుకొస్తా. ఫైనల్గా నెయ్యి వేసేస్తున్నా. తిప్పుతాను, కొంచెం సేపు ఉన్నాక తిప్పుతానే. చూశారుగా ఎంత బాగుందో పాల తాలికలు. మీకు ఎక్కడ దొరుకుతాయండి ఎంత మంచి పాల తాలికలు? మన ఇంట్లో మనం చేసుకుంటే ఎంత హ్యాపీగానో పసిపిల్లల కానించి పెట్టుకోవచ్చు. అయిపోయింది. ఇంకా వడ్డిచ్చేస్తాను అందరికీ కప్పుల్లో. ఈరోజు చేసిన స్పెషల్ అండి మామిడికాయ పులిహోర. పచ్చిమిర్చి జీడిపప్పు అన్నీ వేసి చేశాను. ఇదిగోండి పెరుగన్నం. చెప్పాను కదా ఇన్ని రకాలు తెప్పిస్తే నాకు పెరుగన్నం నచ్చింది అని. దానిమ్మ గింజలు మట్టికి వేయలేదు, కొసుగు రాలేదు పైనుంచి. పాల తాలికలు వేడి వేడిగా లాస్ట్లో పాల తాలికలు, వైట్ రైస్, రకరకాల చట్నీలు ఉన్నాయి. చట్నీలతో వీళ్ళందరూ భోంచేస్తారు. ఇదిగోండి ఫస్ట్ మీకే పెడుతున్నాను పాల తాలికలు.
నేను టేస్ట్ చేసి చెప్తానండి మీకు.
అమృతం అంటారే, నేను చెబుతాను కదా రోజు ఇదే డైలాగ్ చెప్తా, అమృతం అమృతం అని. అబ్బా అసలు అందరూ మెచ్చుకుంటారు. ఓల్డ్ ట్రెడిషనల్ వంట అంత బాగుంది. చూసారుగా ఈరోజు నేను చేసిన వంటలు. ఓకే అండి, ఉంటానండి, బై అండి.